హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. అయితే ఈరోజు నేను Sunday vlog చేస్తున్నానండి. Sunday అంటే స్పెషల్స్ ఉండాలి కదండి మరి, అందుకోసం అనేసి బగారా రైస్ చేసామండి. బగారా రైస్ ఇంకా టమాటా ఎగ్ కలిపి ఎగ్ కర్రీ చేసానండి. ఇది వచ్చేసి మా వారి కోసం అన్నమాట. టమాటా ఎగ్ కర్రీ చేసాను. ఇది వచ్చేసి చికెన్ చారు అండి. చికెన్ చారు చేసాను అనమాట. చికెన్ని బాయిల్ చేసి ముక్కలు సపరేట్గా చేసేసి ఆ వాటర్తో చారులాగా చేసాం. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి ఇదైతే. మిగిలిన ముక్కలతో ఇలా ఫ్రై చేసామన్నమాట. ఇలాగా చికెన్ ఫ్రై లాగా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, చూడ్డానికి కూడా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. చూడండి, చికెన్ చారు వేసుకున్నాను. ఇలాగ chicken fry, onion, bagara rice వేసుకొని తినేస్తున్నాను అనమాట. కొంచెం వేడిగా ఉందండి. కొంచెం వేడిగా ఉంది, ఇంకా అందుకోసమని అలా నెమ్మది కలుపుకొని తింటున్నాను అనమాట. చూడండి, మీలో ఎంతమందికి Sunday నాన్ వెజ్ లేకపోతే Sunday లాగా అనిపించదండి? నాకైతే అలానే ఉంటుంది. అసలు నాన్ వెజ్ తినని రోజులు అయితే అవి డేస్, అసలు ఏ డే కూడా నాకు అర్థం అవ్వదు అనమాట, అలా ఉంటుంది. Sunday నాన్ వెజ్ తిన్నామనుకో, Sunday నుండి కౌంటింగ్ చేసుకుంటాము, అలా ఉంటుంది. అలా అయితే నాకు ఉంటుంది. మరి మీలో ఎంతమందికి అలా ఉంటుందో కామెంట్స్లో చెప్పండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. బగారా రైస్ కదా, ఇంకా వైట్ రైస్ అంటే రాగి ముద్ద కూడా చేసుకునే వాళ్ళము. చికెన్ చారు రాగి ముద్ద అయితే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. రైస్లోకి ఫ్రై చారు బాగుందండి. చారు మిక్స్ చేసుకొని చికెన్ చారు ఫ్రైలు ఇలా పీసెస్ లాగా తింటుంటే టేస్ట్ చాలా బాగుంది.
ఇంకా తర్వాత ఏమో ఇలా సూపర్ మార్కెట్కి వెళ్ళామన్నమాట. ఇంకా స్కూల్స్ అంటే మండే నుండి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అందుకోసం అనేసి ముందే అన్నీ తెచ్చి పెట్టేసుకుందాం అనేసి వెళ్ళామన్నమాట సూపర్ మార్కెట్కి. వెళ్ళి కావాల్సినవన్నీ తెచ్చుకున్నాము. బాబుకేమో ఇక్కడ నిద్ర వస్తుంది, ఒకసారి అలా తూగేసాడు. పడుకున్నాడు కదా అని ట్రాలీలో ఉంటే తీసుకుందాంలే అనుకునేసరికి మళ్ళీ లేచేసాడు. ఇంకా అలా చూస్తూ ఉన్నాడు అనమాట. దిగాడంట ట్రాలీలో ఉంటే. చూడండి ఏడుస్తున్నాడు అనమాట ట్రాలీలో ఉంటే దిగమంటే. ఇంక ఇంటికి వెళ్ళి పడుకోబెట్టేద్దాంలే అనుకుంటున్నాను పాపం. ఇదేమో నైట్ అండి. నాకు ఇంకా బాగా హెడేక్ అనిపిస్తుందమ్మా అంటే పాపం ఆయిల్ పెట్టేస్తూ ఉందనమాట, మసాజ్ చేస్తాలేమ్మా అనేసి. వీడేమో పడుకొని లేచి స్నానం చేసుకునేసి ఇంకా డీజేలు పెట్టుకొని డ్యాన్సులు వేస్తున్నాడు పక్కనేమో. మా అమ్మాయి ఏమో నాకు ఇక్కడ ఆయిల్ పెడతా ఉంది చూడండి. అసలు అమ్మాయి పుట్టడం నాకు లక్ అనిపిస్తుందండి. అదృష్టం ఉంటేనే అమ్మాయిలు పుడతారేమో అనిపిస్తుంది. బాగా అర్థం చేసుకుంటుందండి. ఇంకా బాబు అయితే చూడాలి నెక్స్ట్ కమింగ్ డేస్లో ఎలా ఉంటాడో ఏమో. బట్ అమ్మాయి అయితే నాకు అమ్మాయికి 5 ఇయర్స్ వచ్చినప్పటి నుండి నాకు మసాజ్ చేయడం స్టార్ట్ చేసిందండి. ఎప్పుడు హెడేక్ ఉన్నా ఇప్పుడు దాకా చదివింది పాపము. ఇంకా రేపు నుండి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అయినా పర్లేదులేమ్మా నువ్వు రెస్ట్ తీసుకో పడుకొనేసి అంటే, లేదులేమ్మా నీకు ఇబ్బంది ఉందంటున్నావు కదా మసాజ్ చేస్తాను అనేసి చేస్తూ ఉందన్నమాట. ఇప్పుడు 10:30 అయింది, ఆ టైంలో చేస్తూ ఉంది చూడండి. అసలు నాకు భలే హ్యాపీ అనిపించిద్ది. బాగా చేస్తుందండి మసాజ్ అయితే, నాకు తగ్గిపోయింది అనమాట హెడేక్ అయితే. చూడండి డాండ్రఫ్ ఉందని మధ్య మధ్యలో తీయడం అలా చేస్తూ ఉందన్నమాట. చూడండి అంతేనండి. ఇంక ఈరోజు వీడియో అయితే, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thank you.